మీరు ఏది Which organisation అంటే
Sir, coconut sir, coconut.
సార్, మీ నాయకత్వంలో చరిత్రాత్మకమైన మార్పు వచ్చింది సార్. భూసార
డ్రై కెమిస్ట్రీలో
ఆ తర్వాత స్పెక్ట్రల్ లైబ్రరీ అయిన తర్వాత whenever the satellite captures that we'll get real time results వస్తాయి.
ఆ తర్వాత
ఎస్, ఈ సెప్టెంబర్ కి రెండు జిల్లాలకు చూపిస్తాం సార్.
ఇది ఎంతవరకు మీకు
నెల్లూరు సెప్టెంబర్
మొత్తం ఎప్పటికి అవుతాయి?
మొత్తం సెప్టెంబర్ కల్లా మొత్తం స్టేట్ అంతా అయిపోయింది సార్.
ఈ work it out. Meanwhile ఏం చేసి చెప్తాను అదే మాదిరిగా మీకు డేటా సెట్
దానికి సార్.
చూసి పెరిగి సాక్షాత్తు కొండంత అండ చేసిన శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఘన స్వాగతం, శుభస్వాగతం. ఐదు కోట్ల ఐదు వందల చైతన్య వికాస దీపధారి పోలవరాన్ని రైతులకు వరంగా అందిస్తున్న భగీరథులు నదుల అనుసంధాన ముఖ్యమంత్రి వర్యులు సాయం చేసేయడానికి విచ్చేసిన ముఖ్యమంత్రి వర్యులకు మరొక్కసారి మీ అందరి గుండెల సాక్షిగా ప్రకృతి ముంగిట పల్లె వాకిట రై జిల్లా యంత్రాంగం కీర్తి చేకూరి గారి ఆధ్వర్యంలో సవినయంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. Humbly requesting our collector.
అవును.
దానిపైన ఎంత వచ్చిందో చూసుకొని ఖర్చు ఎంత అయిందో చూసుకొని ఖర్చు ఎంత తగ్గిస్తారు, ఆదాయాన్ని ఎట్ట పెంచుతావో నువ్వు ప్రయోగం చేయాలి.
Okay sir.
వాళ్ళే సైంటిస్టులు, ఆ సైంటిస్టులు ఉపయోగించి నువ్వు నిమిత్త మాత్రుడుగా అందరినీ కోఆర్డినేట్ చేయాలి.
అలాగే సార్.
ఆ ఎక్సర్సైజ్ ఇంకా స్టార్ట్ కాల. ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ కింద వరి వేస్తే తక్కువ వస్తుంది కాబట్టి పామాయిల్ బెటర్ కాబట్టి అందరూ పామాయిల్కి వెళ్తున్నాం. కానీ మనం చేయాల్సింది ప్రతి ఒక్క రైతు ఇంకొక పక్క చెప్పు, ఈ నాలుగు వందల యాభై ఎకరాలు నాలుగు వందల యాభై ఐదు ఎకరాలు
నాలుగు వందల ఇరవై నాలుగు ఎకరాలు.
నాలుగు వందల ఇరవై ఎకరాల్లో మల్టీ క్రాప్ ఏమేమి ఉంది?